ప్రైవేట్ కాంపిటీషన్ అనేది ఇంపార్టెంట్ సొసైటీ బాగుపడాలి అంటే. బిఎస్ఎన్ఎల్ కు ఉన్నటువంటి రీచ్ మీరు చూస్తే ఏ కంపెనీకి అటువంటి రీచ్ లేదు. రేపు అబెండెడ్ భారత్ నెట్ లో ప్రతి డోర్ స్టెప్ కి ఫైబర్ వేసిన తర్వాత, అదే విధంగా చాలా ఏరియాల్లో టవర్స్ పూర్ పీపుల్ ఉన్న ఏరియాల్లో వయబిలిటీ లేని చోట వాళ్ళు టవర్స్ పెట్టరు. కాబట్టి అలాంటి ఏరియాల్లో వెళ్తుంది. గవర్నమెంట్ బిఎస్ఎన్ఎల్ లక్షణం ఏంటంటే కేవలం ప్రాఫిట్ మోడ్ కాదు, పేద ప్రజలకి ఇంటర్నెట్ వస్తే ఎడ్యుకేషన్ కానీ, సర్వీసెస్ కానీ, ఫైనాన్షియల్ ఇంక్లూసివిటీ కానీ ఇవన్నీ ఒక మిషన్ లాగా తీసుకుంటారు. కాబట్టి బిఎస్ఎన్ఎల్ని వేరే దృష్టిలో చూడాలి, కేవలం ప్రాఫిట్ మోడ్లో చూడకూడదు అనేది భారతదేశ ఉద్దేశం. ఎందుకంటే ఇప్పుడు మనం ఖర్చు పెట్టేటువంటి ఖర్చు కొన్ని లక్షల కోట్లు ఉంది, ఏ విధంగా వేసుకున్నా కూడా అంత డబ్బు రాదు కూడా. అయినా కూడా మోదీజీ గారు చేస్తుంది ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళకి ఎలక్ట్రిసిటీ ఎలానో ఈ రోజున ఇంటర్నెట్, హై క్వాలిటీ ఇంటర్నెట్ ప్రతి పేదవాడికి వెళ్ళాలనేది భారతదేశ లక్ష్యం. అవి టవర్స్ అనేది ఎవరైనా ప్రైవేట్ తీసుకోవచ్చు, వాళ్ళ టవర్స్ని మనం, మన టవర్స్ని వాళ్ళు. ఎందుకంటే టవర్ ఇన్వెస్ట్మెంట్ is heavy, దాని మీద మల్టిపుల్ పీపుల్ పెట్టుకొని ఎక్విప్మెంట్ చేసుకోవచ్చు, అదేం ప్రాబ్లం లేదు.